Breaking news చండీగఢ్‌లో మోగుతున్న సైరన్లు, వైమానిక దాడి జరిగే అవకాశం ఉందన్న అధికారులు. నిన్న రాత్రి భారత్ దాడుల తర్వాత పాకిస్తాన్ తాజాగా మరిన్ని దాడులకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే శుక్రవారం ఉదయం చండీగఢ్లో వైమానిక దళ కేంద్రం వైమానిక దాడి సైరన్లను మోగించింది. తద్వారా వైమానిక దాడి జరిగే అవకాశం ఉందని ప్రజలను హెచ్చరించారు. నగరం అంతటా సైరన్లు మోగాయి. ప్రజలు ఇంటి లోపల ఉండాలని, బాల్కనీలు, కిటికీలు, గాజు అద్దాలకు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. ముఖ్యంగా సెక్టార్లు నలభై ఐదు, నలభై ఏడు ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అభ్యర్థించారు. ఇక పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత దళాలు పాకిస్తాన్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత కూడా పాకిస్తాన్ తన వక్ర బుద్ధిని మార్చుకోలేదు. నియంత్రణ రేఖ సరిహద్దుల వెంట పాక్ ఆర్మీ కాల్పులు జరుపుతూనే ఉంది. అదే సమయంలో బుధవారం రాత్రి భారత్లోని సరిహద్దు రాష్ట్రాల్లోని పదిహేను ప్రాంతాల్లో డ్రోన్లు, క్షిపణులతో దాడులను యత్నించింది. అయితే ఈ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టిన భారత దళాలు గురువారం ఉదయం పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థపై విరుచుకుని పడ్డాయి. అయితే పాక్ మరోసారి భారత్ పై దాడులకు తెగబడింది. గురువారం సాయంత్రం తర్వాత జమ్మూ ఎయిర్పోర్ట్ లక్ష్యంగా డ్రోన్లు, మిసైళ్లతో దాడులకు దిగింది. అయితే ఈ దాడులకు భారత బలగాలు సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.